ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈరోజు మీ ముందుకు దేవుని యొక్క సందేశాన్ని తీసుకొస్తున్నాను. ఈ సందేశం ఏంటంటే, మీ అందరూ కూడా అనేక విధాలుగా ఉద్యోగాలు చేస్తూ మరి ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారి కోసం మాత్రమే కాదు, మరి రానున్న తరాల కోసం కూడా ఈ యొక్క ప్రార్థనను మేము ఈరోజు ప్రత్యేకంగా దేవుని యొక్క పాద సన్నిధిలో పెట్టి మీ అందరి కోసం ప్రార్థన చేయాలని ఆశిస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ ప్రార్థనలో పాల్గొన్న వాళ్ళు మీరందరూ కూడా ఈ యొక్క వాక్యాన్ని అనేకులతో పంచుకుంటారని, అనేకులు ఈ వాక్యాన్ని విని దీవించబడతారని నేను ఆశిస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ప్రత్యేకంగా ఈరోజు దేవుని యొక్క సందేశం మనం వింటున్నప్పుడు శ్రద్ధతో ఆత్మవిశ్వాసంతో వింటే ఖచ్చితంగా మనమందరం దీవించబడతాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మన జీవితంలో దేవుని యొక్క అభిషేక తైలం, దయగలిగిన తైలం ఎప్పుడైతే మన శిరస్సు నుంచి అరికాల వరకు, మన శిరస్సు పైన, భుజాల మీద, కాళ్ళ మీద, చేతుల మీద, మరి శిరస్సు నుంచి అరికాల వరకు మన మీదకి ఎప్పుడైతే దేవుని యొక్క ఆ అభిషేక తైలం దిగి వస్తుందో అప్పుడే మనమందరం కూడా దీవించబడతాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని యొక్క ఆ యొక్క దయగల తైలం మనందరి మీదకి రావాలని, ఎందుకంటే ఎప్పుడైతే మన తైలాభిషేకం పొందుకుంటామో ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాలు తిరిగి రాయబడుతుంది, మన జీవితాలు మళ్ళీ దీవించబడుతుంది. కాబట్టి దేవుడు ఈరోజు తన యొక్క తైలంతో మనందరినీ అభిషేకించి, దీవించి, ఆశీర్వదించి మరి అభిషక్తులుగా జీవించే కృపతో మనల్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ యొక్క ప్రార్థన ద్వారా మనం దీవించబడాలని ఆశిస్తున్నాం. ఎందుకంటే కీర్తన గ్రంథం 92వ అధ్యాయం 10వ వచనం సెలవిస్తుంది, దేవుడు దావీదు రాజుని అభిషేకించిన పిమ్మట అతను ఎలాంటి బలమును పొందుకున్నాడంటే ఆక్స్ వలె, అంటే ఒక దున్నపోతు అంటారు, దానికంటే బలాన్ని అతను పొందుకున్నాడు. ఎప్పుడంటే దేవుని యొక్క ఆ యొక్క తైలం ద్వారా అభిషేకించబడిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, తనకు ఒక నూతనమైన బలము, శక్తి. ఎందుకంటే మనం చూస్తున్నాం దావీదురాజు జీవితంలో, దావీదురాజు కేవలం ఒక అమాయకుడైన గొర్రెల కాపరి. అలాంటి గొర్రెల కాపరి పైకి దేవుని యొక్క అభిషేకం దిగి వచ్చిన తర్వాత అతను కేవలము సింహాన్ని చంపడమే కాక, మరి అదేవిధంగా ఎలుగుబంట్లను చంపడమే కాక, దావీదు రాజుని కూడా, దావీదు రాజు గొలియాత్ని కూడా హతమార్చాడు. ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంత చిన్న వయసులో అంటే దేవుని యొక్క అభిషేకం. ఎప్పుడైతే శామూయేలు ప్రవక్త అతను అభిషేకించాడో ఆ శక్తి తనలో, మీరు ఎప్పుడల్లా చూస్తే అతను సింహంతో పోరాడినప్పుడు, గొలియాత్తో పోరాడినప్పుడు దేవుని యొక్క అభిషేకం తన మీదికి దిగి వచ్చిన తర్వాత, ఆ శక్తి దిగి వచ్చిన తర్వాతనే అతను విజయవంతుడు అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక స్థలాల్లో మనము ఓటమిని చూస్తున్నాం, బలహీనతలు చూస్తున్నాం, బాధలను చూస్తున్నాం, మరి అనేక రకాల అవమానాలు, నిందలు చూస్తున్నాం. ఎందుకంటే మన జీవితంలో దేవుని యొక్క శక్తి మన మీదికి దిగి రావడం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆన్లైన్లో ఉన్నవారు, మరి అదేవిధంగా ఆఫ్లైన్లో చూస్తున్న వారి కోసం కూడా దేవుని యొక్క హస్తం మీ మీదకి దిగి రావాలని, దేవుడు దీవించి ఆశీర్వదించాలని, మీరు కూడా శక్తి చేత నింపబడాలని, మరి మీ జీవితంలో కూడా దావీదు రాజు జీవితంలో జరిగిన ఆ గొప్ప అభిషేక కార్యములు జరగాలని, ఆ దయగల తైలము దేవునిది మీ అందరి మీదకి దిగి రావాలని నేను ఆశిస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజు నుండి మనమందరం కూడా ఉదయాన్నే లేచి, ప్రభువా మీ దయగల తైలం మా అందరి పైకి దిగి రానివ్వండి, మేమందరూ కూడా దీవించబడాలి, శిరస్సు నుంచి అరికాల వరకు ప్రభువా మమ్మల్ని అభిషేకించండి, మేము అనేక విధాలుగా మా జీవితంలో ఎదుగుదల కలిగి ఉండాలి, మా గమ్యంలోకి మేము చేరాలి. మరి చేరాలంటే ప్రభా మీ దయగల ఆ తైలం ఏదైతే దావీదు రాజును మీరు అభిషేకించారో అదే తైలం మమ్మల్ని కూడా అభిషేకించే విధంగా దీవించమని ఈ యొక్క ప్రార్థనలో కోరుకుంటున్నామని మనమందరం కూడా ప్రతి నిత్యం ఉదయాన్నే లేచి మనం ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అదే విధంగా చూసినట్లయితే కీర్తన గ్రంథం 23వ అధ్యాయంలో దావీదు రాజు ఏమంటాడు? ప్రభువా నువ్వు నన్ను అభిషేకించావు. కీర్తన గ్రంథం 23వ అధ్యాయం 5వ వచనంలో దావీదు రాజు అంటాడు, ప్రభువా నా శిరస్సును నువ్వు అభిషేకించావు తైలంతో, నా పానపాత్రం పొర్లి పొంగుచున్నది. అనేక విధాలుగా పొర్లి పొంగింది, అన్ని విధాలుగా ఎక్కడ ఏది అతను చూడలేకపోయాడో వాటన్నిటినీ చూడగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనమందరం కూడా దావీదు రాజు వలె చెప్పాలంటే ఆ తైలం మన మీదికి దిగి రావాలి. ఆ దయగల తైలం మనం కూడా చెప్పగలగాలి. ఏమని? ప్రభువా నీవు నన్ను అభిషేకించావు, నా శాంతి పొర్లి పొంగుతుంది, నా సమాధానం పొర్లి పొంగుతుంది, నా జీవితంలో లేని సంతోషం పొర్లి పొంగుతుంది. ఏ ఉద్యోగంలో అయితే నేను వేదనతో బాధతో ఉన్నానో ఆ ఉద్యోగంలో ప్రభువా నాకు పేరు కీర్తి, పేరు ప్రతిష్ట, కీర్తి మరియు హోదా వచ్చింది తండ్రి. కానీ ఈరోజు అనేకులు ఉద్యోగాలు చేస్తున్నా కూడా పేరు లేదు, ఎలాంటి హోదా కూడా లేక వాళ్ళు అనేక విధాలుగా బాధపడుతున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఆ ప్రభుని అడగాలి, ప్రభువా ఆ గొప్ప అభిషేకం నాకు దయచేయి, ఎక్కడైతే నాకు మేలు జరగడం లేదో అక్కడ మేలు జరిగే విధంగా నన్ను దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా జీవితంలో మినిస్ట్రీలో ఉన్న మా యొక్క సభ్యుల జీవితంలో మీరు చూసినట్లయితే అనేక విధాలుగా దేవుడు దీవించి ఆశీర్వదించాడు. సాధారణమైన వ్యక్తులు వాక్యాలు బోధిస్తున్నారు, స్తుతి ఆరాధన చేస్తున్నారు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ జీవితంలో చూడలేని అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు చూస్తున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే వాళ్ళ జీవితం ఎప్పుడైతే మినిస్ట్రీలోకి ప్రవేశించారో బలహీనంగా, బాధలతో, వేదనతో, అనేక రకమైన భారాలతో నిండి ఉండే, మరి ఆ కాడీలు వారి యొక్క భుజం మీద ఉండే ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ యెషయా ప్రవక్త సెలవిచ్చినట్లు యెషయా గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనంలో ఏమన్నాడంటే, నేను ఈరోజు నేను పలికిన మాటలు పూర్తి అవుతుంది, నెరవేరుతుంది. ఏమంటే ఈరోజు నీ మీద ఉన్న ప్రతి ఒక్క భారాన్ని నేను తొలగిస్తా అన్నాడు. మరి అదేవిధంగా నీ భుజాల మీద ఉన్న ప్రతి ఒక్క కాడిని నేను విరగొడతానన్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క అభిషేకం మా టీం మెంబర్స్ మీద, అదేవిధంగా నా మీద కూడా, నేను సాధారణమైన వ్యక్తి, నన్ను ఎవరు పోల్చరు, ఏమీ చెప్పలేను, చేయలేను, మొగమాట పడే వ్యక్తిని, అలాంటి వ్యక్తిని దేవుడు ఈ రీతిగా మార్చాడంటే అది కేవలం నా శక్తి వల్ల, బలం వల్ల కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి జ్ఞానం వల్ల కూడా కాదు. నేను ఓపెన్గా చెప్తున్నాను, నాలో ఏ ఒక్క తలంతులు అంటే బయటికి కనిపించకుండా జీవించాను. కానీ ఎప్పుడైతే దేవుళ్ళో వచ్చానో ప్రతి ఒక్క తలంతు ఏదైతే నాలో ఉండెనో దానంతలో అదే పనిచేయడం ఆరంభించింది. ఎలాగ ఆరంభించిందంటే ఆశలు నాలో ఉప్పొంగిపోయింది, కోరికలు పెరిగాయి. దేవుని కార్యాలు చేయాలని, లోకరీతి కార్యాలు చేయాలని, అనేక విధాలుగా దేవుని యొక్క రాజ్యంలో పాల్గొని దేవుని యొక్క రాజ్యాన్ని భూమి మీద కట్టాలని ఆ గొప్ప ఉద్దేశాలు పుట్టుకొచ్చాయి. ఎప్పుడంటే దేవుని యొక్క అభిషేకం. కాబట్టి దేవుని యొక్క అభిషేకం ఎప్పుడైతే మన మీదికి దిగి వస్తుందో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దీవించడమే కాక అనేకులకు మనము దీవెనకరంగా మారుతాం. ఈ రోజుల్లో చూస్తే అనేకులు అనేక విధాలుగా అన్ని కార్యాలు చేసి ప్రయాసాలు పడి వారి జీవితంలో అలసి సొలసిపోయారు, వేదనతో బాధతో అల్లాడిపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చోటు నుంచి మరొక చోటికి, ఒక కంపెనీ నుంచి మరొక కంపెనీకి, ఒక సెక్టార్ నుంచి మరొక సెక్టార్కి అనేక విధాలుగా వారి జీవితంలో ఆందోళన, వేదన, అశాంతి కలిగి జీవిస్తున్నారు. మరి వాళ్ళ సొంత జీవిత విషయంలో మీరు చూస్తే అనేక రకమైన ప్రాబ్లమ్స్, ఫైనాన్స్ ప్రాబ్లం, ఆర్థిక ఇబ్బందులు, ఏది కూడా వాళ్ళు ఆశించారో అది చేయలేకపోతుంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఈరోజు నేను యేసు నామంలో వాగ్దానం చేస్తున్నాను, ప్రవచనం అనుకోండి, దేవుడు మీ అందరినీ దీవిస్తాడు. మీ మీద మీ యొక్క శిరస్సు మీద ఉన్న ప్రతి ఒక్క భారాన్ని, మీ భుజాల మీద ఉన్న ప్రతి ఒక్క కాడిని నజరేయుడైన యేసు నామము ఈరోజు విరగొట్టబోతున్నాడు. అది విరిగిపోతుంది, ఇక నీకు కనిపించదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఏం చేయాలంటే కాడి మన జీవితంలో విరిగిపోవాలి, ఈ భారము తొలగిపోవాలంటే, మరి దేవుని యొక్క అద్భుతాలు ఆశ్చర్యక్రియలు మీ జీవితంలో జరగాలంటే నజరేయుడైన యేసు నామాన్ని ఎత్తుపట్టుకోవాలి, గొప్పగా ప్రార్థన చేయాలి. ప్రభువా, అద్భుతాలు ఆశ్చర్యక్రియలు జరిగే విధంగా నా జీవితంలో మీరు ఆశ్చర్య కార్యము చేయబోతున్నారని నమ్ముచున్నాను. నీ అభిషేకం తైలం నా మీదకి దిగి వచ్చిందని నేను నమ్ముచున్నాను. రెండు చేతులెత్తి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, నేను ఈరోజు యేసు నామంలో పలుకుతున్నాను, అద్భుత రీతిగా నూతనమైన ఉద్యోగాలకు అవకాశాలు కల్పిస్తాడు దేవుడు. నూతనమైన ఎదుగుదల, మీరు ఎదగడానికి దేవుడు అవకాశాలు కల్పిస్తాడు. అనేక విధాలుగా మీరు దీవించబడతారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలం మీకోసమే కాదు, మీ కుమారుడి కోసరం, మీ కూతురు కోసరం, మీ భర్త కోసరం, మీ భార్య కోసరం, మీ సహోదరి సహోదరి కోసరం, మరి మీ కుటుంబ సభ్యులందరి కోసరం ఎప్పుడైతే మీరు చేతులెత్తి ప్రార్థన చేస్తారో, కేవలం ఉద్యోగానికే కాదు ప్రార్థన చేసేది, దేవుణ్ణి అడిగేది, ఉద్యోగం మార్పు కోసం చేయండి, మీ హోదా పెరగడం కోసం చేయండి, మీ ఆర్థిక శాలరీస్ ఏదైతే మీకు తక్కువగా వస్తుందో అది అధికమయ్యే విధంగా దేవుని సన్నిధిలో ఎత్తి పట్టుకోండి. దేవుడు ఈరోజు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. మరి అదేవిధంగా ఆధ్యాత్మిక జీవితములో ఎదగకుండా ఏ సాతానుడైతే ఉద్యోగం చేస్తున్న వారిని ఆటంకపరుస్తున్నాడో ఆధ్యాత్మిక జీవితంలో మీరు ఎదిగే విధంగా ప్రార్థన చేయండి. మరి అదేవిధంగా మీ హెల్త్ ఇష్యూస్ ఎక్కడైతే అనారోగ్యం, మరి అదేవిధంగా చాలామంది మీకు విరోధులు అవుతుంటారు, అనేక రకమైన దుఃఖాలు మీ జీవితంలో కల్పిస్తూ ఉంటారు. ఈ రోజు నుంచి ఎప్పుడైతే దేవుని యొక్క అభిషేకం మీరు పొందుకుంటారో వాటన్నిటి నుంచి నజరేయుడైన యేసు నామంలో మీరు విడుదల పొందుకుంటారు. మీకు శత్రులు కనిపించరు, చూసినా కనిపించరు, ఇక మీకు భారం ఉండదు, బలహీనతలు రావు, అనేక విధాలుగా మీరు దీవించబడతారు. నూతనమైన పొజిషన్, నూతనమైన ఇంక్రిమెంట్, నూతనమైన ప్రమోషన్ మీ జీవితంలోకి వస్తుందని నజరేయుడైన యేసు నామంలో ఈ ప్రవచన చేస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. అవును తండ్రి, ఈరోజు నీ బిడ్డలు ఎవరైతే చేతులెత్తి ప్రార్థన చేస్తున్నారో వారందరినీ అతి త్వరలో సాక్షులుగా మార్చండి. అనేక స్థలాల్లో ప్రభా వాళ్ళు సాక్షులుగా ఉండే విధంగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. అవును ప్రభా, రెవల్యూషన్ చాప్టర్ 3 వర్స్ 8లో దర్శనగ్రంథం 3:8లో మీరు సెలవిచ్చున్నారు, నాకు తెలుసు నువ్వు చేసే ప్రతి ఒక్క కార్యములను పలికిన దేవా నీకు స్తోత్రం. నువ్వు బలహీనుడు అని కూడా నాకు తెలుసు అని మీరు పలికారు తండ్రి. మేము బలహీనులము, చేస్తున్న కార్యాలన్నీ మీ ముందు ఉంది తండ్రి. అవును తండ్రి, ఈరోజు ప్రతి ఒక్క ద్వారం ఏదైతే సాతానుడు మూసాడో వాటన్నిటిని తెరిచి ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించి నిత్యం మీరు మహిమను పొందుకోమని మీ ప్రియ కుమారుడగు మా నాథుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ రీతిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినము మీరు ప్రార్థన చేయండి, నోరు విప్పి ప్రార్థన చేయండి. మీ ఆధ్యాత్మిక జీవితంలో మీరు ఎదుగుతారు. మరి అదేవిధంగా ఏ సాతానుడైతే బైబిల్ చదవకుండా దేవుడి సన్నిధిలో ఉండకుండా మిమ్మల్ని అటాక్ చేశాడు, మీ మీద దాడి చేశాడు, మరి అదేవిధంగా ఆ దాడులన్నింటినీ నజరేయుడైన యేసు నామంలో లయపరుస్తున్నాను. ఏ ఆశలు ఏ కోరికలైతే దేవుడి పట్ల మీకు ఉండేనో వాటిని ఇంకా జీవితాంతము ఆశ లేకుండా చేశాడు. అలాంటి సైతాన్ శక్తులన్నింటినీ నజరేయుడైన యేసు నామంలో లయపరుస్తున్నాను. ఏ ఆశలు కోరికలు మీలో నెరవేరకుండా ఇన్నాళ్ళు ఉండేనో అవన్నీ తిరిగి వచ్చే విధంగా, ఆశలు పుట్టుకొచ్చే విధంగా, కోరికలు పుట్టుకొచ్చే విధంగా, దేవుని సన్నిధిలో ఉండే విధంగా, దేవుని వాక్యాన్ని చదివే విధంగా, ప్రార్థన చేసే విధంగా, అదేవిధంగా ఆత్మలో అనేక భాషల్లో ప్రార్థన చేసే విధంగా దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఉద్యోగాలు దీవించునుగాక, ఇంక్రిమెంట్ దీవించునుగాక, పొజిషన్ చేంజ్ అవునుగాక. ఏ అప్లికేషన్స్ అయితే మీరు పెట్టారో ఇంతవరకు మీకు కాల్ రాలేదో అవన్నీ ఒకటి కాదు, ఒకటి స్థలంలో మూడు వచ్చునుగాక. అట్టి కృపతో ప్రభా ప్రతి ఒక్కరిని దీవించండి. అవును తండ్రి, మీరు సెలవిచ్చున్నారు ప్రవక్త శామ్యూల్ ద్వారా. శామ్యూల్ గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనంలో శామ్యూల్ ప్రవక్త సౌలుని అభిషేకించాడు, సౌలు రాజుగా మారాడు. అవును ప్రభా, సౌలు సాధారణమైన వ్యక్తి, అంతవరకు అతనికి ఏది తెలియదు, ఏ అధికారం తెలియదు, ఎలా ప్రజలను నడిపించాలో తెలియదు, ఏ విధంగా ప్రజలతో మాట్లాడాలో తెలియదు. అలాంటి బిడ్డని ప్రభా ఎప్పుడైతే మీ తైలాభిషేకం పొందుకున్నాడో అతను తండ్రి అనేకుల మీద శక్తి కలిగి ఉన్నాడు. రాజ్యము ఏలే విధంగా దీవించి ఆశీర్వదించారు. తండ్రి, ఈరోజు ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ అభిషేక తైలము వారి మీదకి దిగి రానివ్వండి. అట్టి కృపతో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మిమ్మల్ని బ్యూలా అని పేరుతో, హెప్సిబా అని పేరుతో మిమ్మల్ని పిలుస్తున్నాను. ఎందుకంటే బ్యూలా మరియు హెప్సిబా దీవించబడిన స్త్రీలు. వారి వలె మీరు కూడా నీరు కలిగిన ఒక తోట వలె నిత్యము జీవించే విధంగా దీవించునుగాక. మీ జీవితంలో దేవుని యొక్క ఐశ్వర్యం పొర్లి పొంగునుగాక. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 12 వచనంలో దేవుడు సెలవిచ్చున్నాడు, మీ జీవితంలో శాంతియు మరియు ఐశ్వర్యము వరదల వలె పొంగుతుందని. అవును ప్రభా, ఈరోజు ఆ రీతిగానే నీ బిడ్డలు దీవించబడే విధంగా దీవించి ఆశీర్వదించమని, మరి నా ప్రార్థనలన్నీ ఆలకించి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ఇతరులకు ఇచ్చే బిడ్డలుగా యెషయా గ్రంథం 55లో మీరు సెలవిచ్చినారు. మీరు తలగా ఉంటారు, మీరు తోకగా ఉండరు, మీరు ఇచ్చే బిడ్డగా ఉంటారు, మీరు ఇతరుల ముందు చేతులు చాపరు. అవును ప్రభా, వీళ్ళు ఇంకొకరికి దానాలు ఇచ్చినా, ధర్మాలు ఇచ్చినా, సేవలకు అనేక రకాలుగా సేవలో పాల్గొని సేవకు ప్రభా వాళ్ళకున్న ధనమంతా సమకూర్చిన వాళ్ళ జీవితంలో ఏ కొరత లేకుండా ఉండే విధంగా అట్టి విధాలుగా వారికి ఉద్యోగాలు దయచేయండి, ఇంక్రిమెంట్ని దయచేయండి. ప్రతి ఒక్క చోట ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా ప్రభా వారిని దీవించి ఆశీర్వదించండి. ప్రభా దావీదు రాజు సెలవిచ్చున్నాడు, నీవే నా కాపరి ప్రభా. అవును తండ్రి, ఈ రోజు నుంచి ఎవరైతే ఇన్ని బాధల్లో వేదనలో ఉన్నారో వారికి అందరికీ మీరే కాపరిగా ఉండే విధంగా దీవించి ఆశీర్వదించండి. ప్రభా, ఈ రోజు నుంచి నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ఒక్క ప్రణాళిక, ప్రతి ఒక్క ఆలోచన నజరేయుడైన యేసు నామంలో అవన్నీ వర్ధిల్లునుగాక. అట్టి కృపతో దీవించండి. ప్రతి ఒక్కరు తల ఎత్తుకొని తిరిగే విధంగా, ప్రతి ఒక్కరు వారి గమ్యంలో చేరే విధంగా దీవించి ఆశీర్వదించండి. ప్రభా, ఈనాటి నుంచి వెనుకకి వెళ్లకుండా ముందుకు పైకి వెళ్ళే విధంగా దీవించి ఆశీర్వదించండి. గౌరవంతో జీవించే విధంగా దీవించండి. కీర్తన గ్రంథం 4వ అధ్యాయంలో మీరు సెలవిచ్చి ఉన్నారు, గౌరవాన్ని నేను ప్రసాదిస్తానని. ఆ గౌరవాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించి ఆశీర్వదించి మీరు మహిమను పొందుకోమని కోరుచున్నా. అదేవిధంగా ప్రభా, బిడ్డల యొక్క రాకపోకలో, నడకలో, అదేవిధంగా గాలిలో కూడా వెళ్ళిన ఒకవేళ సాతాను వాళ్ళ జీవితాలు నాశనం చేయాలని ప్రణాళికలు పన్ని ఉన్న యెషయా గ్రంథం 54:17 ప్రకారంగా ఎలాంటి ప్రణాళికలు ప్రభా వర్ధిల్లకుండా వాటన్నిటినీ నాశనం చేయండి. ప్రతి ఒక్కరిని ప్రభా ఆర్థిక ఇబ్బందుల నుంచి పైకి లేవనెత్తండి. ఉన్నతమైన స్థితిలో బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. తద్వారా ప్రతి ఒక్కరూ నీ నామాన్ని మహిమపరుస్తూ నిత్యం జీవించే విధంగా దీవించి ఆశీర్వదించమని మీ ప్రియ కుమారుడగు మా నాథుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఆశిస్తున్నాను ఈ వీడియోని మీరు అనేకులకు షేర్ చేస్తారని, మరి మీరు ఇంకా అధికముగా దీవించబడతారని యేసు నామంలో ప్రార్థన చేస్తూ ఆశీర్వాదం మీ మీదకి దిగి రావాలని కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాను. ఆమేన్.